లిమిట్స్లో వచ్చిందంట. అది ల్యాండ్ వెరిఫై చేసి నిజంగా హక్కుదారుడు ఎవరో మీరు కంప్లైంట్ ఇచ్చారు. మీ కంప్లైంట్లో వాస్తవాలు ఏంటి అనేది వెరిఫై చేయమని నేను కమిషనర్ గారిని కోరుతున్నా. ఆ ల్యాండ్ సర్వేని పెట్టి ఆ భూమి మీద లేదా ఎవరిది అనేది తేల్చి నిజంగా మీకు ఆ భూమి మీద హక్కు ఉంటే తప్పనిసరిగా ఆ భూమి మీకు అందేట్టు చేస్తారు. అట్లాగే మిమ్మల్ని భూమి మీదే మిమ్మల్ని నిజంగా ఇబ్బంది పెట్టుంటే దాని మీద భూమి మీద తేలిన తర్వాత దయచేసి కమిషనర్ గారు ఇది ఎన్ని రోజులు తెలుస్తారు?
వారం రోజులు తెలుస్తుంది.
సీనియర్ సర్వేలు కూడా పెట్టి, ఒకరు కాదు అవసరమైతే ఇద్దరు సర్వేలు పెట్టి, జిల్లా అవసరమైతే జిల్లా సర్వేని లేదా పెద్ద సర్వేని పిలిపించి మండల సర్వేని ఇద్దరు సర్వేలతోటి దాన్ని తేల్చండి. ఆస్తి వీళ్ళదే అయ్యండి, గతంలో వీళ్ళ బెదిరించింది వాస్తవం అయితే దాని మీద కేసు టేకప్ చేసి వీళ్ళకి రక్షణ కల్పించండి. దాని మీద నేడు ప్రజా దర్బార్లో విశేష స్పందన. రాష్ట్రంలో ఎక్కడ ప్రజా దర్బారు చూసినా, చంద్రబాబు గారు పెట్టినా, లోకేష్ గారు పెట్టినా, నియోజకవర్గాల్లో శాసనసభ్యులు పెట్టినా ప్రజా దర్బార్ అంటే గత ఐదు సంవత్సరాల్లో న్యాయం జరగనటువంటి విషయాలు అనేకం, ప్రజా సమస్యలు, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు, భూ దురాక్రమణలు అన్నీ కూడా కోకొల్లలుగా వెలుగులోకి వస్తున్నాయి. ఈరోజు ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా మాఫియా వాళ్ళు గతంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి అధికారులను బెదిరించి మా స్థలాలు లాక్కున్నారని వాపోతా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, గుండె మీద చేసుకొని ఉండండి. ఎక్కడ ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. ఎవరు బెదిరించినా, ఎవరు రౌడీజం చేసినా, ఎవరు గుండాయిజం చేసినా వాళ్ళకి చుక్కలు కనపడతాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రౌడీజానికి, గూండాయిజానికి, మాఫియాలకి స్థానం లేదు. ఉక్కు పాదంతో అణిచేస్తున్నారు చంద్రబాబు గారు. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థలు కూడా అరాచకాల మీద, రౌడీజం, గూండాయిజం మీద ఉక్కు పాదం పెట్టింది. ఈరోజు గంజాయి గుట్కాలు అమ్మాలంటేనే భయపడిపోతా ఉన్నారు.
ఎక్కడైనా గంజాయి గుట్కాలు అమ్మితే, గంజాయి అమ్ముతా ఉన్నా, మారక ద్రవ్యాలు అమ్ముతా ఉన్నా ఖచ్చితంగా వెంటనే అధికారుల దృష్టికి తీసుకురండి, పోలీస్ అధికారుల దృష్టికి తీసుకురండి, అవసరమైతే నా దృష్టికి తీసుకురండి. మేమందరం కూడా వెంటనే ఎస్పీతో మాట్లాడి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి సమస్య పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తాం. గంజాయి లాంటి మారక ద్రవ్యాలు లేనటువంటి సమాజాన్ని ప్ర భావితరాలకు ఇవ్వాలనేది మా లక్ష్యం. Vision twenty forty seven vision twenty forty సెవెన్లో ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త రావాలి. ఇది మా ఆశయం. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం, ప్రతి వ్యక్తికి ఒక ఉద్యోగం. ఆ విధంగా ప్రతి తలసరి ఆదాయం తలసరి ఆదాయం ముప్పై లక్షలకి చేరుకోవాలి. అదే మా ముందున్నటువంటి లక్ష్యం.